హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా భుజంకి మా నాన్నగారికి గిఫ్ట్స్ కొన్నానండి. చాలా రోజుల తర్వాత అన్బాక్స్ వీడియో చేస్తున్నా. అన్బాక్స్ వీడియో ఏంటంటో చూద్దాం. మా నాన్నగారికి ఏమో క్లాస్ సెకండ్ క్లాస్ వచ్చింది,
నాలుగు సెకండ్
సెకండ్ వచ్చింది. మా బుజ్జమ్మకేమో ఫస్ట్ వచ్చింది, ఫస్ట్ ర్యాంకు. అందు గురించి ఈ అన్బాక్స్ వీడియో చేస్తున్నానండి. నాన్నగారికి ఏమో గన్కి bullets, next pencil LCD box, next ఇది మోడల్ పెన్సిల్ బాక్స్ అండి.
ఫోర్ బాక్స్
దీంట్లో అన్ని ఐటమ్స్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ స్పైడర్ మ్యాన్, బుజ్జమ్మకేమో
ఫ్యాన్ ఈ రెండు
పెన్సిల్ బాక్స్ ఒకటి, LCD box, ఇది
LCD pencil box.
LCD box. First ఈ బాక్స్ చూద్దామండి. నాన్నగారు చెప్పండి, ఇది చెప్పండి.
ఇదా ఇది ఇదా నేను కూడా ఇప్పుడు
అవునా, తమ్ముడు చెప్పండి. దీంట్లో ఏమున్నదో చూద్దాం, ఏం పెట్టుకోవచ్చో చూద్దామండి.
నాది ఇప్పుడు ఉంచుతాను. ఇదిగో
ఇదిగో దీంట్లోని పెన్సిల్స్, స్కేల్స్, పెన్స్ పెట్టుకోవచ్చు.
ఎరేజర్స్
నెక్స్ట్ షార్ప్నర్స్ కూడా పెట్టుకోవచ్చు.
ఎరేజర్స్
నెక్స్ట్ బుజ్జమ్ది కూడా సేమ్ ఐటమ్ అండి. ఇది మార్కెట్లో 100 రూపాయలకు దొరుకుతుందండి. 100 నుంచి 150 రూపాయల వరకు అవైలబుల్గా ఉంటుంది.
బై
ఎలా ఉంది?
బాగుంది.
ఈ బాక్స్లో ఉన్నాయి చూడండి. నెక్స్ట్ స్పైడర్ మ్యాన్ తీయండి నాన్నగారు. ఈ స్పైడర్ మ్యాన్ 50 రూపీస్ అనమాట అండి. ఇదిగో
అది ఇలా తిప్పితే ఫ్యాన్ లైట్
ఇదిగో లైట్ వెలుగుతూ ఫ్యాన్ తిరుగుతుంది. స్లోగా నాన్నగారు పోతుంది. ఇది రెండో ఫ్యాన్ అనమాట, రెండో స్పైడర్ మ్యాన్. ఆల్రెడీ మా
ఒక స్పైడర్ మ్యాన్ ఇది
ఇరిగిపోయింది, అందు గురించి ఆయన బాగా ఇష్టపడుతున్నారు, అందు గురించి స్పైడర్ మ్యాన్ తీసుకున్నాను. నెక్స్ట్ ఈ ఎల్సిడిది, ఇది సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు పెద్ద ఎల్సిడి కొన్నాం, కానీ ఉన్న బుజ్జి నువ్వు ఉండు తీకు.
ఇదా
ఇదిగోండి LCD with pencil box, స్లోగా తీయండి. ఇదిగోండి ఎల్సిడి విత్ పెన్సిల్, దాంట్లోనే ఉంటుంది పెన్సిల్ కూడా.
బాక్స్, అది బాక్స్ టైప్.
అదిగోండి నెమ్మదిగా ఓపెన్ చేయండి. అదిగో దాంతో మనం మ్యాథ్స్లో ఏమైనా ఎడిషన్స్ ఏమైనా ఉంటే పైన చేసుకోవచ్చు అనమాట అండి. ఇదిగోండి
నేను చేయను
ఉండు
నీ హ్యాండ్ బాగాలేదు కదమ్మా. చూపించు, నీ పేరు రాయి.
ABA, ఇదిగోండి
చూపించి రాసి.
అదిగోండి రిషి.
రిషి.
ఇప్పుడు దాన్ని అరేంజ్ చేసుకోవచ్చు ఈ బటన్ తోటి. ఇదిగోండి తర్వాత దీన్ని ఎక్కువ
పెన్సిల్ చాలా చేస్తా.
లోపల బ్యాటరీ కూడా ఉంటుంది.
ఇది
ఇదిగోండి బ్యాటరీ.
ఇది ఇలా పెడితే
ఇది ఆన్ ఆఫ్ అనమాట అండి. ఇది లాక్ వేసుకోవచ్చు. ఉండండి నాన్నగారు, ఇది లాక్ వేసుకోవచ్చు. అంటే మనం ఇక్కడ రాసింది ఏమన్నా ఉంటే ఎరేజ్ చేసుకోవచ్చు. ఇది ఎరేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సౌండ్ వస్తుంది అనమాట అండి.
సరే.
డాగ్
ఇక్కడ ఉండండి, ఇదిగోండి, ఇది క్లిక్ చేస్తే సౌండ్ వస్తుంది అనమాట. క్లిక్ చేస్తే సౌండ్ వచ్చి ఎరేజ్ అవుతుంది. చూడండి, ఓకే, ఎరేజ్ అయిపోయింది. అదే అన్లాక్ వేసాం అనుకోండి, ఇదిగోండి, ఇది అన్లాక్ వేస్తే ఇది చిన్న బటన్ ఉంటుంది.
అలాగే
ఇదిగో ఇది ఇలా ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది.
నీ చెయ్యండి.
ఆ పెన్సిల్ తోటి రాస్తే
ఇదిగోండి, ఈ పెన్సిల్తో రాసామనుకోండి, ఈ పర్మనెంట్గా ఇంకా ఇది అవ్వదు అనమాట అండి. ఇదిగోండి, ఇదిగో ఎరేజ్ అవ్వదు అనమాట.
మ్యారేజ్ అవ్వదు.
అలా పెట్టుకుని ఉంచుకోవచ్చు.
అలాగే ఉండిపోతుంది.
అది మళ్ళీ అన్లాక్ చేస్తే ఇదిగోండి.
మరి మార్చు.
ఓకే అండి. మా బుజ్జమ్మ కూడా, బుజ్జమ్మకేమో పింక్ కలర్ ఇష్టం, రిష్ బాబుకేమో ఆ కలర్ ఇష్టం, అందు గురించి మార్చుకుంది. కానీ
ఇదిగో.
రిష్ బాబుకేమో బ్లూ కలరు. ఏదైనా ఒకటేనమ్మా. ఇదిగోండి, బుజ్జమ్మకి లెఫ్ట్ హ్యాండ్తో రాస్తుంది, ట్రై చేస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి అన్బాక్స్ వీడియో చూడండి.
లేదా?
ఇదిగోండి, ఈ బాక్సు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. జస్ట్ 150 రూపీస్కే అవైలబుల్గా ఉంటుంది. ఇది విఎన్ఆర్ ఫ్యాన్సీలో దొరుకుతుంది, అప్పనపల్లి వెళ్ళేదోవలో. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏమన్నా కావాలంటే మీ ఫోన్ నెంబర్ పిన్ చేయండి, కంపల్సరీ వాట్సాప్లో డెలివరీ చేయడానికి ట్రై చేస్తాను. Have a nice day, good night.